అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు, ఆహార భద్రత కార్డులు అందజేయడమే లక్ష్యంగా నిర్వహిస్తున్న వార్డు సభలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్, రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ జె అరుణశ్రీ అన్నారు. 31వ డివిజన్లో నిర్వహించిన వార్డు సభలో పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్, రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ జె అరుణశ్రీ మాట్లాడుతూ, రామగుండం నగరపాలక సంస్థ పరిధిలో 3179 దరఖాస్తులు రాగా 2701 కుటుంబాలు కొత్త ఆహార భద్రతా కార్డుల జారీకి అర్హులయ్యారని అన్నారు. మరో 9704 మంది రేషన్ కార్డుల్లో తమ కుటుంబ సభ్యుల పేర్లు చేర్చడం తదితర సవరణల కొరకు దరఖాస్తు చేసుకోగా వాటిని కూడా పరిశీలించడం జరుగుతుందని అన్నారు. ఈ జాబితాలో పేర్లు లేని వారు తెల్ల కాగితంపై తమ పేరు, కుటుంబ సభ్యుల పేర్లు, ఆధార్ సంఖ్యలు, చిరునామా, ఫోన్ నంబర్, కులం తదితర వివరాలు రాసి దరఖాస్తు సమర్పిస్తే కూడా నమోదు చేసుకోవడం జరుగుతుందని అన్నారు. ప్రాధాన్యత ప్రకారం అర్హత పొందిన వారికి ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపు జరుగుతుందని అన్నారు. నగర మేయర్ బంగి అనిల్ కుమార్ రామగుండం నగరపాలక సంస్థ పరిధిలో ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇళ్ల కొరకు సుమారు 35,000 దరఖాస్తులు రాగా క్షేత్ర పరిశీలన చేసి 28,539 మంది పక్కా ఇల్లు లేని వారికి గుర్తించడం జరిగిందని అన్నారు. ఇందులో 1790 మంది స్వంత స్థలం కలిగి ఉండగా 26,749 మందికి సొంత స్థలం లేదని గుర్తించడం జరిగిందని అన్నారు. రామగుండం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్, జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబు సహకారంతో అర్హులందరికీ ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూర్చడం జరుగుతుందని అన్నారు.
ఈ రోజు ప్రోగ్రాంలో ఏంటంటే ముఖ్యంగా మన అర్బన్ ఏరియా కాబట్టి కొన్ని ఏరియాలో రైతు భరోసా ఉంది. చాలా ఏరియాస్లో ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుకు సంబంధించి మనం డివిజన్ వారీగా ఇవాళ ఏదైతే మనము మొన్న సమగ్ర కుటుంబ సర్వే చేశామో ఆ సర్వేలో వచ్చిన అప్లికేషన్స్ని మనము స్టేట్లో వెరిఫై చేసి మనకి లిస్టు కమ్యూనికేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మనం ప్రజాపాలన ద్వారా ఏవైతే అప్లికేషన్స్ తీసుకున్నామో దానిలో మనము వెరిఫై చేయించి, అంటే ఇంటింటికి వెళ్ళి వెరిఫై చేసి దానిలో వచ్చిన ఎలిజిబిలిటీ ప్రకారం మనకి లిస్టు మనకు స్టేట్ నుంచి షేర్ చేయడం జరిగింది. ఆ డేటాని ఇప్పుడు మనము మా వార్డ్ ఆఫీసర్, మా రెవెన్యూ స్టాఫ్ వాళ్ళు చదివి వినిపిస్తారు. ఆ డేటా కాకుండా ఇంకా కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా ఏదైనా ఇంకా ఎవరైనా కూడా మేము ఎలిజిబుల్ ఉన్నాము బట్ మాది మిస్ అయింది, మాది రాలేదనుకున్నా కూడా మన గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం సెపరేట్గా కౌంటర్స్ కూడా పెట్టాం ఇందిరమ్మ ఇళ్ళకి, రేషన్ కార్డుకి. ఆ అప్లికేషన్ కూడా తీసుకొని అవి కూడా మేము వెరిఫై చేస్తాం. రామగుండం మున్సిపల్ పరిధిలో ఇంతకుముందు చెప్పినట్టుగా మొత్తంగా 2701 కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి టౌన్ మొత్తంకి. అదేవిధంగా ఇంతకుముందు చెప్పిన లాస్ట్ 10 ఇయర్స్ నుంచి చాలామంది మీ సేవలో అప్లై చేసి, అంటే ఎగ్జిస్టింగ్ కార్డు ఉంది కాకపోతే వాళ్ళ పిల్లలు కానీ, ఫ్యామిలీ మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ వైఫ్ కానీ అవి కొత్తగా మెంబర్స్ యాడ్ అవ్వడం అనేది జరగలేదు. ఆ డేటా మనకి తహసీల్దార్ లాగిన్లో, ఆర్ఏ లాగిన్లో, తర్వాత సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ లాగిన్లో పెండింగ్ ఉండేది. అదంతా కూడా ఇప్పుడు మనకి అప్రూవల్ కోసం లిస్ట్ ఇవ్వడం జరిగింది. అట్లా మనకి 9074 మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మన నెంబర్స్ యాడ్ చేయబోతున్నాం. అది మనం ఇవాళ అప్రూవల్ తీసుకుంటున్నాం గ్రామ వార్డు సభ ద్వారా. అదేవిధంగా కంప్లీట్గా కొత్త రేషన్ కార్డ్స్ 2701 కొత్త రేషన్ కార్డ్స్ తీసుకుంటున్నాం. అదేవిధంగా మళ్ళీ మనకి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇంతకుముందు మేయర్ సార్ చెప్పినట్టుగా మొత్తం మనకి అప్లికేషన్స్ 35,000 అప్లికేషన్స్ వచ్చాయి మాకు ప్రజాపాలనలో. అందులో మనం వెరిఫై చేసిన తర్వాత అంటే కొన్ని మన ప్రియారిటీస్ ఉంటాయి, అంటే వాళ్ళ ఎలిజిబిలిటీ ప్రకారం వాళ్ళకి ల్యాండ్స్, వాళ్ళ ఫోర్ వీలర్, వాళ్ళ ఎంప్లాయ్, ఆ డేటాబేస్ చూసుకొని ఇందిరమ్మ యాప్ ద్వారా మనం ఏదైతే ఎంట్రీ చేసినామో ఆ ఎంట్రీ చేసిన డేటాబేస్ ప్రకారం మనకి స్టేట్లోనే మనకి డేటా ఫిల్టర్ అయ్యి వచ్చింది. దానిలో మనకి 28,540 మెంబర్స్ మనకి ఎలిజిబిలిటీ వచ్చింది రామగుండం కార్పొరేషన్ లిమిట్లో. ఈ ప్లాన్లో మనకి హౌస్ సైట్స్ ఉన్న వాళ్ళు 1790, హౌస్ సైట్ లేని వాళ్ళు అంటే జాగా కూడా లేదు అలాంటి వాళ్ళు 26,750 మెంబర్స్ ఉన్నారు. వీళ్ళకి మనము ప్రియారిటైజ్ చేసుకుంటూ ఇందిరమ్మ ఇల్లు అనేది బట్ అప్రూవల్ అనేది ఇప్పుడు తీసుకుంటాము, ప్రియారిటైజ్ చేసుకుంటూ అది ప్రాసెస్ చేస్తూ ఉంటారు.
కాంగ్రెస్ ప్రభుత్వం తరపున పేద ప్రజలకు ఇందిరమ్మ ఉన్నప్పటి నుంచి ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అని ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఖచ్చితంగా పేద ప్రజలకు లాభం జరగాలని, పేద ప్రజలకు ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించాలని, ఎవరికైతే ఇళ్ల స్థలం ఉంటే వాళ్ళకు కట్టుకోనికే దాదాపు 5 లక్షల రూపాయలు ఇవ్వాలని, ఇళ్ల స్థలం లేని వాళ్ళకు కూడా ఇల్లు కట్టించి ఇవ్వాలని చెప్పేసిన ఉద్దేశంతో, పేద ప్రజలను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతున్నది. అలాగే రేషన్ కార్డులు లేని వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు కావాలా, రేషన్ కార్డులు కావాలని చెప్పేసి నా దగ్గరికే చాలా వందల వేల మంది కూడా వచ్చినారు. అలాంటి వాళ్ళకు ఇది మంచి అవకాశం. రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి ఎవరైతే బిలో పావర్టీ లైన్ ఉన్నారో వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతున్నది. రేషన్ కార్డులు లేని వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడే అప్లై చేసుకోవచ్చు రేషన్ కార్డు కోసం. అలాగే ఇందిరమ్మ ఇల్లు కావాలి, స్థలం లేని వాళ్ళు కానివ్వండి, స్థలం ఉండి వాళ్ళ పేర్లు రాని వాళ్ళు కానివ్వండి, ఖచ్చితంగా ఇక్కడ మీకు సపరేట్గా 2 కౌంటర్లు పెట్టినారు. రేషన్ కార్డు కోసం సపరేట్ కౌంటరు, అలాగే ఇందిరమ్మ ఇళ్ళ కోసం సపరేట్ కౌంటర్ పెట్టినారు. ఇప్పుడు చూస్తే దాదాపు ఈ రేషన్ కార్డులకు దాదాపు 3147 మంది అప్లై చేస్తే 2701 మందికి ఎలిజిబుల్ అయినారు. వాళ్ళందరికీ ఈరోజు ఇక్కడ మేడం గారి ఆధ్వర్యంలో, మన అడిషనల్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ పేర్లు చదువుతారు. ఎవరెవరు ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళ లిస్ట్ కూడా ఇక్కడ డిస్ప్లే కూడా చేస్తారు.
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ అడ్డాల స్వరూప రామస్వామి, కార్పొరేటర్లు మహంకాళ స్వామి, ముస్తఫా, తిప్పారపు శ్రీనివాస్, రామగుండం మండల తహసీల్దార్ కుమారస్వామి, వన్ టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి, నగరపాలక సంస్థ EE Raman, Jameel Pasha, senior assistant Pabbala Srinivas తదితరులు పాల్గొన్నారు.